నరస Narasapuram అసెంబ్లీ స్థానంలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది? ఇక్కడ Bommidi Nayakar గారు, ప్రసాద్ రావు.
Bommidi Nayakar గారు, Bommidi Nayakar గారు ఆయనే ఇవ్వాలి, ఎందుకంటే ఆయన వస్తాడు ఖచ్చితంగా. అంటే TDP కి ఇస్తే వాళ్ళకి సుబ్బారెడ్డి గారికి ఇవ్వాలి, కానీ ఇప్పుడు ప్రజెంట్ సరిగ్గా చేసేవాళ్ళు లేరు. ఈయనైతే కొంచెం చేస్తాడన్న ఒక ఆనందం ఉంది, దాని గురించి ఇస్తారని.
అంటే TDP వాళ్ళు సపోర్ట్ చేసే పరిస్థితి ఉందంటారా?
చెయ్యాలండి, చెయ్యకపోతే మరి వాళ్ళకి యుగో ప్రా యుగో ఉండకూడదు. చెయ్యాలి, చేసుకుంటే మనం ఒక మార్చాలి, పార్టీని మార్చాలనుకుంటే కనుక కంపల్సరీ చెయ్యాలండి.
ఒకవేళ చేయకపోతే నాయకర్ గారు గెలిచే పరిస్థితి ఉంటుందా?
చేసినా చేయకపోయినా నాయక్ గారు గెలుస్తారండి, గెలుస్తారు, చెయ్యకపోయినా గెలుస్తారు కంపల్సరీ అది.
TDP సపోర్ట్ చేసినా చేయకపోయినా. ఓకే అండి.
ఎందుకంటే ఒకటి మారాలని చూసాము, మారింది చూసాం కదా మన భౌతికం ఎంత బాగుందో. రెండోసారి కూడా అలా అనుకుంటే కనుక జనాలు మారాలని చూస్తే ఖచ్చితంగా Janasena వస్తుందండి.
ఓకే అండి. వీళ్ళిద్దరూ పోటీ చేస్తే ఎవరు గెలిచే ఛాన్స్ ఉందో మీరు చెప్పండి. Narasapuram వాసిగా
హండ్రెడ్ పర్సెంట్ Bommidi Nayakar అవకాశం ఉంటుంది.
Bommidi Nayakar గారికి. ఎందుకంటారు?
ఎందుకంటే ఆయన కష్టపడి పార్టీలో కొనసాగాడైనా, ఈయన వ్యక్తిగతంగా ప్రసాదరాజు మంచివాడిని, మంచి పనులు చేసినా పార్టీ పరంగా చూస్తే ఈసారి Narasapuram అసెంబ్లీలో మార్పు తప్పనిసరిగా ఉంటుంది, తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్.
తప్పనిసరిగా.
ఆ మార్పు ద్వారా Bommidi Nayakar విన్ అవ్వడానికి అవకాశం ఉంది.
ప్రసాద్ రాజు గారు మరి ఆల్రెడీ ఎమ్మెల్యే.
ప్రసాద్ రాజు గారిని వ్యక్తిగతంగా లైక్ చేస్తున్నాను, ముందే చెప్పాను మీకు. ఆయన వ్యక్తిగతంగా మంచి పనులు చేస్తారు, వ్యక్తిగతంగా లైక్ చేస్తున్నాం.
ఓకే,
పార్టీ పరంగా చూస్తే మైనస్, పార్టీ మైనస్లో ఉంది టోటల్గా స్టేట్ లెవెల్లో.
టోటల్గా స్టేట్ లెవెల్లోనే అంటారు.
ఆ ఎఫెక్ట్ Narasapuram ఉంటుంది డెఫినెట్గా. మనకి అదర్ క్యాండిడేట్ విన్ అవ్వడానికి అవకాశం ఉంది Narasapuram లో.
ఓకే అండి.
రాష్ట్ర వ్యాప్తి కొంచెం క్రిటికలే, రాష్ట్ర వ్యాప్తి పొజిషన్ వచ్చేసరికి నిన్న మూడు పార్టీలు కలిసి మన మన ఇదే పొత్తే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనుకుంటున్నాం, వర్కౌట్ అవ్వచ్చు హండ్రెడ్ పర్సెంట్.
అంటే మూడు పార్టీలు కలిసాయి కదా, ఎలా ఉండబోతుంది? వర్కౌట్ అవుతుంది అంటారా? అంటే ఓట్ ట్రాన్స్ఫర్ అన్ని పార్టీల నుంచి ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి ఓట్ ట్రాన్స్ఫర్ అవుద్దా?
మార్పు కోరుతున్నారు ప్రజలు. అవు అవుద్ది సార్, అవుద్ది సార్, మీరు అనుకున్నట్టుగా ప్రజలు అనుకున్నట్టుగా జరగదు. డెఫినెట్గా ఓట్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది.
నేనేమనుకోవట్లేదులేండి, ప్రజలు ఏదో అనుకుంటే అదే జరగాలి.
ఇప్పుడు ఇక్కడ నాయకులు ఉన్నారనుకోండి, Janasena గెలవాలని మేము అనుకుంటాం. బీజేపీ ఉన్న చోట తెలుగుదేశం నాయ Janasena వాళ్ళు తప్పనిసరి చేయాలి.
ఓకే అండి. ఓకే, రైట్ అండి.
చేసి తీరితేనే అప్పుడు న్యాయం దొరుకుతుంది పొత్తుకి, లేకపోతే కష్టం.
ఓకే రైట్ అండి. బాగుంటుంది అనుకుంటున్నారు ఈసారి రాబోయే ఎన్నికల్లో?
Chandrababu Naidu Pawan Kalyan టీం అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
మొత్తం మీ Narasapuram అందరూ ఒకే మాట మీద ఉన్నారు ఏంటి అని?
నరస Narasapuram అదే నాయకర్ గెలుపు ఉంటుందండి. లాస్ట్ టైము తక్కువ తేడాతో ఓడిపోయాడు కాబట్టి అతను గెలుపు గెలుపు ఉంటుందండి.
ఈసారి నాయకర్ గారికి ఎక్కువ
నాయకర్ విన్ అవుతాయండి. ఇంకా పెద్ద అభివృద్ధి ఏమీ లేదు ఇంత లా జరిగిన జరుగుతుంది.
YSRCP ప్రభుత్వంలో.
ఇక పెన్షన్ పథకాలు ఇక డబ్బులు వేయటం తప్పించండి, కొత్త జాబ్స్ కానీ రోడ్ల అభివృద్ధి కానీ అభివృద్ధి లేదండి.
అభివృద్ధి లేదంటారు.
పెన్షన్లు ఏమాత్రం టైంకి పడుతున్నాయండి అంతే.
సంక్షేమ పథకాలు అయితే మాత్రం బాగానే ఉంది. మరి ఈ సంక్షేమ పథకాల ప్రభావం ఏమి కనిపించదంటారా?
ఇక కొంతవరకు ఉంటుందండి.
అంతే అంటారు.
అది ఉన్నా ఈ ఎస్సీ ఎస్టీ ఈ ఆ వర్గంలో ఎక్కువ ఉంటుందండి.
ఓవరాల్గా అయితే మాత్రం నాయకర్ గారికి ఛాన్స్ ఉందండి.
లేదు.